హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. I hope ఈ వీడియో మీ అందరికీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. అది ఎవరికి సంబంధించిందంటే వారాహి అమ్మవారికి సంబంధించింది. ఈ గుప్త నవరాత్రులు అత్యంత శక్తివంతమైనవి అని తెలుసు. ఆ వారాహి అమ్మ ఎవరు, ఆమెను ఎలా పూజించాలి, ఎలా ఆమె ఆ రూపంలోకి వచ్చింది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఓం శ్రీ వారాహి దేవి దేవి నమః అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. హిందూ మతంలో శక్తివంతమైన దేవత అయిన వారాహి దేవతను ప్రధాన మాతృకల్లో ఒకరిగా పిలుస్తారు. ఇది రక్షణ మరియు బలంతో ముడిపడి ఉన్న ఉగ్ర దేవతల సమూహం. ఆమెను తరచుగా పంది తలతో చిత్రీకరిస్తారు. ఇది విష్ణువు యొక్క పంది అవతారమైన వరాహంతో ఆమెకు ఉన్న సంబంధాన్ని సూచిస్తుంది. దుష్టశక్తుల్ని జయించి తన భక్తుల్ని ధైర్యం, రక్షణ మరియు జ్ఞానం యొక్క ఆశీర్వాదాల్ని ప్రసాదించే సామర్థ్యం కోసం వారాహి అమ్మవారిని పూజిస్తాం. మరి పురాణాల ప్రకారం ఇలా వచ్చింది అంటే, శంభు నిశుంభ అనే రాక్షసులు దుర్గాదేవి చేసిన యుద్ధంలో ఆమెకు సహాయం చేయడానికి వివిధ దేవతల నుండి ఉద్భవించి 7 లేదా 8 మంది మాతృకల్లో వారాహి అమ్మవారు ఒకరు. దుర్గామాత ఉద్భవం. దేవి మహత్యం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడు మరియు అతని సైన్యాన్ని ఎదుర్కోవడానికి దుర్గా తన నుండి మాతృకలో ఈ అమ్మవారిని సృష్టించింది అంటారు. మరి 10 తలలు గల రూపం ఎందుకు అంటే, వారాహి యొక్క 10 తలల రూపం విష్ణువు యొక్క వరాహ అవతారాలతో ముడిపడి ఉంటుంది. అతను విశ్వ సముద్రాల లోతు నుండి భూమిని రక్షించడానికి ఉద్భవించినవాడు. అలాగే వరాహ భార్య. కొన్ని సంప్రదాయాల ప్రకారం వారాహిని వరాహాత్ముడి అనుబంధించినట్లు అనేక విధాలుగా ఆమెను భార్య కాదని గమనించింది. వరాహుని భార్య సాధారణంగా భూదేవిగా పరిగణిస్తారు. ఆమె కూడా లక్ష్మీ స్వరూపమే. కానీ కొన్ని మూలాల ప్రకారం వివిధ పురాణాలు మరియు గ్రంథాలు వారాహిని వివిధ మూలాలను ఆపాదించాయి. వివిధ సంప్రదాయాల్లో ఆమె బహుముఖ స్వభావం మరియు ప్రాముఖ్యతను తెలియజేశాయి. ఆమెకు ఉండే వరాహ అవతారం వలన బలం, ధైర్యం మరియు అడ్డంకుల్ని అధిగమించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఆమె ఉగ్ర స్వభావాన్ని మరియు ప్రతికూలతను జయించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఆమె ఆయుధాలొచ్చి తరచుగా కత్తి, డాలు మరియు ముళ్ళుకొలతో చిత్రించబడింది. ఇది ఆమె యోధుని రూపాన్ని మరియు రక్షించే స్వభావాన్ని సూచిస్తుంది. భూమితో కూడా వరాహదేవికి సంబంధం ఉంది. భూమికి సంబంధించి కలిగే అన్ని వారాహిని స్థిరత్వం కోసం, రక్షణ కోసం పిలుస్తారు. అదే కాకుండా ఆమె జ్ఞానం కూడా ప్రసాదిస్తుంది. ఆమె జ్ఞానాన్ని మరియు జ్ఞానానికి చిహ్నంగా భావిస్తారు. అయితే ఆమె ఎలా రక్షిస్తుంది అంటే ముఖ్యంగా శత్రువులు, ప్రతికూల శక్తులు మరియు అడ్డంకులు ఎదుర్కోవడంలో ఆమెకున్న రక్షణా శక్తులు వారాహి విస్తృతంగా గౌరవించబడుతుంది. భక్తులకు ధైర్యం, నిర్భత మరియు సవాళ్ళను అధిగమించే బలం కోసం ఈమె ఆశీస్సుల్ని తీసుకుంటారు. అలాగే కుటుంబంలో సామరస్యం కోసం కూడా ఇంట్లో వారాహిని పూజించడం వలన కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం పెరిగి విభేదాలు పరిష్కరించబడతాయని మరియు ప్రేమతో అవగాహన పెంపొందించుకుంటారని నమ్ముతారు. అలాగే తాంత్రిక పద్ధతుల్లో కూడా వారాహి అమ్మవారిని పూజ చేస్తారు. తాంత్రిక సంప్రదాయాల్లో వారాహికి ముఖ్యమైన స్థానం ఉంది. అక్కడ ఆమె ఆధ్యాత్మిక వృద్ధికి మరియు అతీంద్రియ శక్తులను సాధించడానికి ప్రార్థిస్తారు. ఆలయ సందర్శనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? భారతదేశం అంతటా వారాహి అమ్మవారి ఆలయాలు కనిపిస్తాయి. వారణాసిలో, కాశీ మరియు దక్షిణ భారతదేశంలో వివిధ ప్రాంతంలో, ముఖ్యంగా కేరళలో ప్రముఖ ఆలయాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో వారాహి అమ్మాన్ అని వారాహిని అమ్మవారి యొక్క గౌరవనీయమైన రూపం, ఆమె శక్తి మరియు రక్షణ లక్షణాలు మరియు లోతైన భక్తితో పూజిస్తారు. నేపాల్లో ఆమెను బారాహి అని పిలుస్తారు మరియు దుర్గా అవతారంగా పూజిస్తారు. అలాగే వారాహి అమ్మవారు ముఖ్యంగా చెప్పాలి అంటే శివుడి యొక్క అజేయతను పొందిన పాండసురుడు అనే రాక్షసుని ఓడించడానికి వారాహి అవతారం ఎత్తిందని ఒక ప్రసిద్ధ కథ చెబుతుంది. స్త్రీ నుండి పుట్టిన స్త్రీ ద్వారా ఆమె మాత్రమే చంపగలదు అని వారాహి భూమి నుంచి ఉద్భవించిందని ఈ షరతును నేర్పరిచారు. పాండురాసుడు అనే రాక్షసుడు ఒక వరం కోరుకున్నాడు. ఓన్లీ స్త్రీ నుంచి ఏ విధమైన పురుషుడి వల్ల కాకుండా స్త్రీ నుంచి స్త్రీకి పుట్టిన వారే నన్ను చంపగలరు అని శివుడి నుంచి పొందిన వరం ద్వారా ఈమె ఒక్కటి భూమి నుంచి ఉద్భవించిందని, అందువల్లనే పండాసురుడిని చంపగలిగిందని ఒక కథ కూడా తెలుస్తుంది. అలాగే దుర్గా విజయం మాతృక ప్రకారం దేవీ మహత్యంలో వారాహి ఇతర మాతృకలతో పాటు రాక్షసులతో జరిగిన యుద్ధానికి దుర్గాదేవికి సహాయం చేయడంలో కీలక పాత్ర పోషించింది. అంటే శుంభుడు నిశుంభుడు అనే రాక్షసుడిని చంపడానికి, రక్తబీజుడు అనే రాక్షసుడిని చంపడానికి ఒక మాతృక అనేది అమ్మవారు దుర్గాదేవి పుట్టించింది. దాంట్లో 8 మంది అమ్మవారులు ఉన్న ఉగ్ర అమ్మవారిగా ప్రసిద్ధి పొందింది మాత్రం వారాహి అమ్మవారే. వారాహి అమ్మవారు కీలక పాత్ర పోషించింది. ఆ శుంభుడు నిశుంభుడిని చంపిన వాళ్ళల్లో ఒక మాతృకగా ఈమెని వర్ణిస్తారు. వారాహిదేవి బలం మరియు రక్షణ మరియు జ్ఞానాన్ని ఇస్తుంది. ఆమె ప్రతికూలకు వ్యతిరేకంగా శక్తివంతమైన శక్తి తమ భక్తులకు ధైర్యాన్ని ఇస్తుంది మరియు దైవిక శ్రీతత్వం యొక్క ఉగ్రమైన పోషకాత్మకమైన అంశాలుగా చిహ్నం. అలాగే వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. దానిలో వారాహి అమ్మవారి పూజ అత్యంత శక్తివంతమైనది. ఈ పూజ చేసినా చేయకపోయినా మనము వారాహి అమ్మవారి గురించి విని ఆమె గురించి తలుచుకున్నా చాలు, మనము భూములు బంగారం కొంటూ ఉంటాము. ఎంత శక్తివంతమైన అమ్మవారు అంటే మనం కోరినది కోరినట్టు కొంగు బంగారం చేసే అమ్మవారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.